Team India captain Rohit Sharma one day క్రికెట్కు మాత్రమే పరిమితమయ్యాడు. గత ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ అనంతరం పొట్టి ఫార్మాట్ నుంచి తప్పుకున్న రోహిత్ తాజాగా టెస్టులకు వీడ్కోలు పలికాడు. సుదీర్ఘ ఫార్మాట్లో భారత్కు ప్రాతినిధ్యం వహించడాన్ని గౌరవంగా భావిస్తున్నానని, నన్ను సపోర్ట్ చేస్తూ మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలంటూ రోహిత్ తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని ప్రకటించాడు. దీంతో రోహిత్ ఇకపై రెడ్ బాల్ క్రికెట్కు దూరంగా ఉండనున్నాడు. రోహిత్ రిటైర్మెంట్పై ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ దిగ్భ్రాంతికి గురయ్యారు. సోషల్ మీడియా వేదికగా కన్నీటి వీడ్కోలు పలుకుతున్నారు. ఇండియన్ క్రికెట్కి నువ్వు చాలా చేశావని, నువ్వు లేని టెస్ట్ క్రికెట్ని జీర్ణించుకోలేకపోతున్నామని భావోద్వేగానికి గురవుతున్నారు. ఫ్యాన్స్తో పాటు సహచర ఆటగాళ్లు రోహిత్ రిటైర్మెంట్పై స్పందిస్తున్నారు. Rishabh Pant ఒక ప్రకటనలో, రోహిత్ భాయ్, నువ్వు లేని డ్రెస్సింగ్ రూమ్ని ఊహించుకోలేకపోతున్నాను. డ్రెస్సింగ్ రూమ్లో మీ ఉనికి ఎల్లప్పుడూ ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. లవ్ you bye అంటూ రిషబ్ అన్నాడు. నిజానికి రోహిత్ పంత్ మధ్య సన్నిహిత సంబంధం ఉంది. పంత్ని రోహిత్ ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండేవాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా సిడ్నీ టెస్టుకు రోహిత్ దూరమైనప్పుడు పంత్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు. రోహిత్ని మేము ఎప్పుడూ సారథిగానే చూస్తామని, అతను గొప్ప నాయకుడు అంటూ ఎమోషనల్ అయ్యాడు. ఇకపోతే ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్కు ముందు Rohit Retirement ప్రకటించడంపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇంగ్లాండ్ టూర్కు రోహిత్ని ఒక ఆటగాడిగానే సెలెక్ట్ చేయబోతున్నట్లు తెలియడంతో రోహిత్ గౌరవంగా టెస్టుకు రిటైర్మెంట్ ఇచ్చినట్లు కామెంట్స్ వినిపిస్తున్నాయి. రెండు వేల పదమూడులో టెస్ట్ కెరీర్ను ప్రారంభించిన Rohit Sharma మొత్తం అరవై ఏడు మ్యాచ్ల్లో నూట పదహారు ఇన్నింగ్స్ల్లో పన్నెండు సెంచరీలు, పద్దెనిమిది హాఫ్ సెంచరీల సహాయంతో నాలుగు వేల మూడు వందల రెండు పరుగులు చేశాడు.